ఏమైంది ఈ కిచెన్కి, కిచెన్ బండకి, ఏమిటి సామాన్లు, ఏమిటి బోకులు అని గ్యాస్ బండ మాట్లాడుకుంటున్నాయండి. చూడండి, ఇలా ఉండ గందరగోళంగా ఉండే కిచెన్ అయితే ఇలా అయితే తయారు చేసేసిన. గ్యాసు, కిచెను, గ్యాస్ బండ మాట్లాడుకునే మాటలన్నీ అవన్నీ. ఇంక విషయానికి వస్తే ఈ వీడియో అయితే ఈరోజు మార్నింగ్ రొటీన్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకైతే పాలు పెట్టేసినాయండి. ఇంక పాలు పెట్టేసి ఆ తర్వాత అయితే బిర్యానీ చేస్తాను. సండే స్పెషల్ కదా, పొద్దున్నే చేసేస్తాను నేనైతే. ఇంక పిల్లోళ్ళు ఇంటి దగ్గరే ఉంటారు కదా, మనస్ఫూర్తిగా తింటారని రెండు పూట్ల, అందుకని పొద్దున్నేనే చేసేసిన. కాఫీ చేసేస్తాను. ఇంక బిర్యానీ ప్రాసెస్ అండి. ఇంక అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఆడించుకుంటున్నా. నేను అప్పటికప్పుడే ఆడించుకుంటా, ఫ్రిడ్జ్లో అయితే ముందు ఆడించి పెట్టాను. కావాల్సినవి కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు, చికెన్ మసాలా, అన్ని మసాలాలన్నీ వేసేసి ఆడిచ్చేదే అండి. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసిన. ఇంక అన్నీ వేసేసి కలిపేసేది. ఒక అర్ధ గంట నానబెట్టుకోవాలా. కలిపేసి అన్నీ ఇంక వేస్తున్నా చూడండి. చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, కారం పొడి, కొంచెం ధనియాల పొడి, ఇంక రుచికి తగ్గట్టు ఉప్పు. కొలతలు ఏం లేవండోయ్, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నాకు కొలతలు చెప్పడం కూడా రాదు నాకు. ఇంక ఈ విధంగా అయితే చేసేస్తున్నా నేను. ఇంక అన్నీ కలిపేసి ఒక అర్ధ గంట అయితే పక్కకు పెట్టేస్తా. అంతలోపు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు తరుక్కుంటా. ఇది కలిపేసి పక్కకు పెట్టేసి చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నా నేనైతే. బిర్యానీ అయితే ఈరోజు కుక్కర్లో చేస్తానండి, తొందరగా అయిపోతుంది. టైం వేస్ట్ కాకుండా, గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా తొందరగా అయిపోతుంది. సండే అంటాం కానీ పిల్లలకైతే హాలిడే అండి, మనకేం హాలిడే ఉండదు. కిచెన్లో ఎప్పుడు పని ఉంటే ఉంటుంది. స్కూల్కి పోయినప్పుడే తొందరగా అయిపోతుంది పని అయితే. ఇంక ఇవన్నీ కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసి బియ్యం కూడా ముందే నానబెట్టి పెట్టినా అండి పక్కకి. చూడండి, ఇంక ఈ విధంగా నానబెట్టి అయితే పెట్టేసినాను. బియ్యం కూడా నానబెట్టి పెట్టేసిన. ఇంక అన్నీ తరుక్కుండేదే ఉండేది. తోలైతే తీసి పెట్టిన ఎర్రగడ్డలకు. ఇంక అవన్నీ తరిగేసుకొని ఇంక తర్వాత వేస్తున్నా. చికెన్ నానబెట్టిన చికెన్ కూడా పక్క పెట్టేసిన. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమాటా, ఒక టమాటా కూడా కోసేసుకున్నా. ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎర్రగడ్డ వేయించుకోవాలి ఆయిల్లో. ఇంకా ఆ తర్వాత చికెన్ వేసి వేయించేసి ఇంకా బియ్యం ఎన్ని బియ్యం వేస్తే అన్ని వాటర్ వేసేసి ఇంక కుక్కర్లో పెట్టేసేదండి. చూడండి, ఇక్కడ గోల్డెన్ కలర్ వేగిపోయినాయి. ఇంకా అల్లం పేస్ట్, టమాటా వేసేసి వేయించేసి కలిపి పెట్టిన చికెన్ కూడా వేసేస్తున్నా. ఈ విధంగా అయితే చికెన్ బిర్యానీ కుక్కర్లో అయితే చేసిన అండి, తొందరగా అయిపోతుందని కుక్కర్లో అయితే చేసేసిన. లేట్ అయిపోయింది కదా, సండే లేయడమే లేట్ అయిపోయింది. లేట్గానే లేచినాంలే సండే అని, లేట్ ఏం అనుకోనే లేచినాం, లేట్గానే లేయాలని. ఈ విధంగా అయితే చికెన్కి అయితే తర్వాత వేసేస్తున్నా. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది, కాకపోతే కొంచెం మెత్తగా అయినట్టు అనిపించింది నాకు. కొంచెం ఎసురు తగ్గించింటే సరిపోనేమో. ముక్కలన్నీ బాగా మసాలాలు కలిపి పెట్టేసిన, బాగా నానిపోయింది. అర్ధగంట పక్కకు పెట్టేసిన.
ఇప్పుడైతే ఇంకా దాన్ని ఏం చేసి ఇంక తగినన్ని వాటర్ కూడా వేసేస్తా. బియ్యం 1 కేజీ చికెన్ అండి, కేజీ బియ్యము. నేను మా ఇంట్లో గ్లాస్ ఉంది, ఆ గ్లాస్తో కొలుచుకున్న బియ్యం దాంతోనే వాటర్ అయితే వేసేస్తా. ఇంకా 2 గ్లాసులు వేసినా, 4 గ్లాసులు ఎసురు వేసినా. అందుకే ఏమో 4 గ్లాసులు వేయడం వల్ల కొంచెం మెత్తగా అయింది. 3.5 గ్లాస్ వేసింటే సరిపోనేమో. ఇంకా చికెన్ కూడా ఉంది కదా ఉడకలన్నట్టు 4 గ్లాసులు పోసేసిన ఎసురు, అది కొంచెం మెత్తగా అయిపోయింది. తినేకైతే బాగానే ఉంది, చూసే కొంచెం మెత్తగా అనిపించింది, పొడి పొడి లేకుండా కొంచెం మెత్తగా అనిపించింది. ఈ విధంగా అయితే గ్లాస్తో వాటర్ అయితే కొలుచుకుంటున్నా నేనైతే. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేసినారు వంటలు? చికెనా, మటనా, చేపలా, ఏం చేసినారో కామెంట్స్లో చెప్పండి. నేను చెప్పడమే ఉంది కానీ ఒక్కరు కూడా కామెంట్స్లో అయితే చెప్పలేదండి. ఇంకా బియ్యం వేసే క్లిప్ ఎగిరిపోయిందండి. డైరెక్ట్ ఇంక బియ్యం వేసేసిన, అదైతే చూపిలే. బియ్యం ముందే నానబెట్టుకున్న బియ్యం వేసేసిన, ఇంకా ఎసురు వేసేసినాక ఇంక తగినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నా. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, కాకపోతే కొంచెం మెత్తగా అయ్యింది బిర్యానీ. ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇంక విజిల్ ఒక 4 విజిల్లు పెట్టుకున్నా అండి. 4 విజిల్లు పెట్టేసి ఆవిరి ఎత్తేసేయాల, అట్లే ఉంటే ఇంక కింద అడుగు అంటిపోతుంది. 4 విజిల్లు పెట్టేసి ఉండే ఆవిరి ఎత్తేసిన, దమ్ అట్లే పెట్టకుండా. ఇవి ఆ సైడ్ పెట్టేసి బిర్యానీ ఇంకా చట్నీ వేస్తా అండి. దీంట్లోకి టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేయించుకొని కొంచెం కొత్తిమీర వేసి ఇవే కోసుకుంటున్నా. టమాటాలు చూసాకేం బాగున్నాయి, పైకి ఏమైనా పురుగులు ఉంటాయని చెక్ చేసుకుంటున్నా. నడవలు భలే పురుగులు వచ్చేస్తున్నాయండి టమాటాలల్లో, అందుకనే భయం నాకు. ముందే అన్నీ చెక్ చేసుకొని వేసుకుంటా. ఈ విధంగా కోసేసుకుని టమాటాలు చూసాక ఎర్రగా యాపిల్ పండులాగా ఉన్నాయి టమాటాలు, బాగా పెద్దగా ఉన్నాయి. కాకపోతే ఈరోజు ఏం పురుగు ఒక్క టమాటాకు కూడా రాలేదు. ఈ పక్క పెట్టేసి అవైతే వేయించుకుంటా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ. మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం తెల్లగడ్డ కూడా వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. బిర్యానీలోకి ముద్దలోకి కూడా బాగుంటుంది ఇది, చపాతీలకైనా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే ఇది చేసిన నేను. పెరుగు పచ్చడి అయితే చేయలే ఇంక ఈరోజు. టమాటాల చట్నీ, బిర్యానీ అంతే. ఇంకా పెరుగు పచ్చడి ఏం చేయలేదు. ఈ పని చేసే వరకే 10:30 అయిపోయిందండి. ఇంక మిగతా పనులు ఎప్పుడు చేసేది, అందుకని ఇంకేం చేయలే నేనైతే. ఇవైతే వేయించుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటా. టమాటాలు కొంచెం చల్లగా అయితే మిక్సీ పట్టేయచ్చండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. మెత్తగా అయింది చెప్పినా కదండి, ఈ విధంగా అయితే మెత్తగా అయింది. మరీ అంత మెత్తగా ఏం కాలేదు, ఒక రకంగా అయితే అయ్యిందండి. తినేకైతే టేస్ట్ మటుకు బాగుంది. టమాటాల చట్నీ పుల్ల పుల్లగా బిర్యానీ పొద్దున్నే చేసేసిన నేనైతే. ఇంకా ఇలా గందరగోళంగా ఉండే కిచెన్ అయితే ఇలా నీట్గా అయితే చేసేసినాయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చెప్పడమే ఉంది కానీ ఒక్కరు కూడా కామెంట్స్ అయితే చేయలేదండి. బాయ్.